విధి హాస్పిటల్కి వెళ్ళటానికి కార్లో కూర్చుంటుంది. తరువాత తన ఫోన్కి అదే నెంబర్ నుండి ఇంకొక మెసేజ్ వస్తుంది. దానిలో ఏమని ఉంటుంది అంటే, ఇప్పటికీ నువ్వు ఫోటో అయితే చూసే ఉంటావ్, ఆ ఫోటో బయటకి వెళ్ళాలా లేదా మీడియా వాళ్ల దగ్గరకి వెళ్ళాలా, అలా అయితే నువ్వు ఇంత కష్టపడి నిలబెట్టిన నీ బిజినెస్ అంతా నాశనం అయిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది నువ్వు ఎలా ఇంత ఎత్తుకి ఎదిగావో, నిజం ఏదైనా గాని. హా ఇంకా నా దగ్గర ఇలాంటి ఫోటోలు వీడియోలు చాలా ఉన్నాయి, నువ్వు చెప్తే నేను వాటిని వైరల్ చేస్తాను, ఒక్క రోజులోనే నువ్వు ఫేమస్ అవుతావు, నేను నీ దగ్గర డబ్బులు తీసుకోకుండానే నిన్ను ఫేమస్ చేస్తున్నా, నీకు thanks చెప్పే అవసరం కూడా లేదు, సరే నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నా, నువ్వు సాయంత్రం ఐదు గంటలలోపు నేను నీకు సెండ్ చేసే అడ్రస్కి రా, నా మూడ్ బాగుంటే నేను నీతో డీల్ చేస్తాను, ఇంక ముందు ఏం చేయాలో నువ్వే డిసైడ్ చేసుకో అని ఉంటుంది. విధి ఆ మెసేజ్ చదవగానే తనకి చాలా కోపం వస్తుంది. విధి అంటుంది, ఇది రుద్ర అయితే కాదు, కానీ తన గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండవచ్చు, కానీ తన దగ్గరకి ఈ ఫోటో ఎలా వచ్చింది? రుద్ర అప్పటి నుండే తనతో రిలేషన్షిప్లో ఉన్నాడా? తనే తనకి ఈ ఫోటో ఇచ్చాడా? కానీ అతను ఎందుకు అలా చేస్తాడు? ఈ ఫోటోలో అతను కూడా ఉన్నాడు కదా అని అంటుంది. మళ్లీ విధి లేదు, నేను అలా ఎలా ఆలోచిస్తున్నాను? రుద్ర నా మీద పగ తీర్చుకోవడానికి ఏమైనా చేస్తాడు. రుద్రసింగ్ రాథోడ్, నువ్వు ఇప్పుడు కూడా నన్ను భయపెట్టడానికి చూస్తున్నావ్ కదూ, కానీ ఈసారి నేను వెనక్కి తగ్గను, నువ్వు నా దగ్గర నుండి ఏం దూరం చేయలేవు, ఇప్పుడు నేను ఖచ్చితంగా కలవాలి, లేదంటే నేను నా పిల్లలకి మహేశ్వరి ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్పాలి అని అంటుంది. తరువాత విధి ఐదు గంటల సమయానికి అక్కడికి చేరుకుంటుంది. విధి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి రెండు వాహనాలు వచ్చి ఆగుతాయి. ఒక కార్లో అమృత కూర్చుని ఉంటుంది. ఇంకొక కార్లో ఉన్న వారికి సైగ చేసి అమృత విధిని పట్టుకోమని చెప్తుంది. వాళ్ళు విధిని పట్టుకోడానికి వచ్చేలోపే విధి ముందుగానే అలర్ట్ అవుతుంది. విధి వాళ్లతో ఫైట్ చేయడం మొదలు పెడుతుంది. కొంతమందిని అయితే విధి కొట్టి కింద పడేస్తుంది. అమృత వెనక నుంచి ఒక రాడ్ తీసుకుని వచ్చి విధి తల మీద కొడుతుంది. విధి వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న అమృతని చూస్తుంది. విధి తనని కొట్టడానికి వెళుతుంటే అక్కడ ఉన్న గుండాలు తనని టుకుంటారు. అప్పుడు అమృత వాళ్లతో అంటుంది, మీరు తనని తీసుకెళ్ళండి, మీరు ఏం చేయాలో తెలుసు కదా, మీరు తనని చంపకండి, మీరు మీ మనుషులని ఫోన్ చేసి చెప్పండి వారికి ఈరోజు పార్టీ ఉందని, మీరు తన వీడియో తీసి నాకు సెండ్ చేయండి, తను ఇంకా ఎప్పుడూ ఎవరి ముందుకు రాకుండా ఉండేలా చేయండి అని నేను ఇప్పుడు వెళుతున్నా, మీ డబ్బులు మీ పని పూర్తి అయ్యాక మీకు ఇస్తాను అని చెప్పి తను అక్కడ నుంచి వెళుతుంది. తరువాత వాళ్లు విధిని తీసుకొని ఒక పాత ఫ్యాక్టరీలోకి వస్తారు. విధికి ఒక గంట తర్వాత మెల్లగా స్పృహ వస్తుంది. విధి తన కళ్ళు తెరిచి నాలుగు వైపులా చూస్తుంది. తన చుట్టూ నలభై యాభై మంది మనుషులు తనని చూసి నవ్వుతూ ఉంటారు. విధి తన మనసులో అనుకుంటుంది, ఇప్పుడు నేను బయట పడాలి అంటే నేను ఇంతమందిని కొట్టలా, లేదంటే వీళ్లు నాతో ఏం చేస్తారో నాకు తెలుసు. నేను నా పిల్లల కోసం అయినా నేను ఇక్కడ నుండి బయటపడాలి అని అంటుంది. అప్పుడే వారిలో నుండి ఒక వ్యక్తి విధి దగ్గరకి వెళ్లి తన జుట్టు పట్టుకుని తన ముఖం చూస్తూ తనతో ఉన్న వాళ్లతో అంటాడు, అరే చూడండి ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందో, హీరోయిన్లా ఉంది, నేను ఇంత అందమైన అమ్మాయిని ఇంతవరకు చూడలేదు, మనకి డబ్బులతో పాటు ఇంత అందమైన అమ్మాయి కూడా దొరికింది, ఈరోజు మనం బాగా ఎంజాయ్ చేద్దాం అని అంటాడు. అతనితో ఉన్న వాళ్లు కూడా అతని మాటలు విని అవును అని నవ్వుతూ ఉంటారు. అప్పుడు విధి అంటుంది, మీరు నా చివరి కోరిక తీరుస్తారా అని అంటుంది. అప్పుడు అతను అరే ఒకటి ఎంటి మేము నీ రెండు కోరికలు తీరుస్తాము అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, కొన్ని నీళ్లు దొరుకుతాయా అని అంటుంది. అక్కడ ఉన్న వ్యక్తి తనకి సరే అని చెప్పి నీళ్లు తెచ్చి ఇస్తాడు. విధి అంటుంది, మీరు నా కట్లు తీయండి, నేను నీళ్లు తాగుతాను అని అంటుంది. అప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి నీ కట్లు తీస్తే నువ్వు ఇక్కడ నుండి పారిపోతావ్, నీకు నీళ్లు మేమే తాగిస్తాం అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, చూడండి నా తల నుండి ఇంత రక్తం పోయింది, నేను ఇంత వీక్గా ఉన్నాను, అయినా నేను పారిపోయిన నేను ఎంత దూరం వెళతాను, మీరు ఇంతమంది ఉన్నారు అని అంటుంది. అప్పుడు అతను సరే అని విధి కట్లు తీస్తాడు. విధి తన ముఖం కడుక్కొని కొన్ని నీళ్లు తాగే తన హెయిర్ ముడి వేసుకుంటుంది. తను చుట్టూ పక్కల చూస్తే అక్కడే కొన్ని గన్నులు, హాకీ స్టిక్లు ఉంటాయి. తరువాత ఒక వ్యక్తి వచ్చి అంటాడు, అరే ఈమెకి స్పృహ వచ్చింది కదా, మన పని మొదలు పెడదాం, ఆ మేడం ఫోన్ చేసింది వీడియో కోసం అని అంటాడు. అతని మాటలు విని విధికి చాలా కోపం వచ్చి తను అంటుంది, అవును రండి మొదలు పెడదాం అని అంటుంది. వారిలో ఒక వ్యక్తి విధి దగ్గరకి ఎలా అయితే వెళతాడో విధి అతని చేయి పట్టుకుని వెనక్కి తిప్పి అతన్ని నేలమీద పడేస్తుంది. విధి అతని జేబులో నుండి గన్ తీసుకొని ఒక్కొక్కరిని షూట్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడే ఒక వ్యక్తి విధి భుజం మీద కత్తితో దాడి చేస్తాడు. విధికి గాయం అయి రక్తం కారుతోంది. అయినా విధి పోరాటం ఆపదు. విధి అక్కడే ఉన్న గన్నులు తీసుకుని ఫైరింగ్ చేయడం మొదలు పెడుతుంది. ఈ సమయంలో విధి ఒళ్లంతా ముఖం అంతా రక్తంతో తడిసిపోయి ఉంటుంది. తనని ఈ సమయంలో ఎవరైనా చూస్తే భయపడి స్పృహ కోల్పోతారు. విధికి ఇంకా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. తను తనకి దెబ్బ తగిలిన చోట పెద్దగా నొక్కి తను మళ్ళీ వాళ్లతో పోరాడటం మొదలు పెడుతుంది. ఇప్పుడు తన ఎదురు ఇంకా ఐదుగురు ఆరుగురు మాత్రమే మిగిలి ఉన్నారు. ఇంతలో వాళ్లాలో ఒక అతను విధిని షూట్ చేయబోతాడు. వెనకాల నుండి ఎవరో షట్టర్ తెరిచి వాళ్లు షూట్ చేసిన గోళీ వచ్చి ఆ గుండాకి తగులుతుంది. విధికి ఒక పెద్ద నీడ కనిపిస్తుంది. అది తన వైపే వస్తూ ఉంటుంది. విధి రుద్ర అని అంటూ కళ్ళు తిరిగ పడిపోబోతుంది. రుద్ర వచ్చి విధిని పట్టుకుంటాడు. రుద్ర విధిని తన ఒడిలోకి ఎత్తుకొని తన చుట్టూ పక్కల చూస్తాడు. తన చుట్టూ పక్కల ఉన్న గుండాలకి ఒకే ఒక్క గోళీ వాళ్ల తల మధ్యలో తగిలి ఉండటం చూసి రుద్ర ఆశ్చర్యపోతాడు. రుద్ర అంటాడు, ఒక్క అమ్మాయి ఇంతమందిని ఎలా చంపింది అని ఆలోచిస్తాడు. అసలు విధి ఈ ఐదు సంవత్సరాలలో ఎలాంటి జీవితం గడిపిందో తని ఇంతమంది గుండాలతో పోరాడటానికి కూడా భయపడలేదు అని అంటూ తను విధిని తీసుకొని ఫ్యాక్టరీలో నుండి బయటకి వస్తాడు. రుద్ర మోహిత్తో అంటాడు, మోహిత్ ఇక్కడ బతికి ఉన్న వాళ్ళని తీసుకుని మన ప్లేస్కి వచ్చే, ఇక్కడ విధికి సంబంధించిన ఏం గుర్తుకు కూడా ఉండకూడదు, ఈ ఫ్యాక్టరీని లేపేయ్ అని విధిని తీసుకొని హాస్పిటల్కి తీసుకువచ్చి తనని అడ్మిట్ చేస్తాడు. అక్కడే ఉన్న వైభవ్ రుద్రతో అంటాడు, thank you mister Rudra Singh Rathod, నేను ఒక్క ఫోన్ చేయగానే మీరు నాకు సాయం చేశారు. ఎప్పుడైనా మీకు నా సాయం కావాలి అంటే మీరు ఖచ్చితంగా నన్ను అడగవచ్చు అని అంటాడు. రుద్ర అంటాడు, నాకు మీరు ఇప్పుడు ఒక ఫేవర్ చేస్తారా? ఇప్పుడు నేను ఇక్కడ ఒక గంట ఉండొచ్చు చా అని అంటాడు. వైభవ్ ఏం మాట్లాడకుండా సరే అని అంటాడు. తరువాత విధిని నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేస్తారు. రుద్ర విధి దగ్గరకి వెళ్లి తన చేయి పట్టుకుని తన దగ్గర కూర్చొని అంటాడు, నాకు తెలుసు నేను చేసింది చాలా పెద్ద తప్పు, దానికి క్షమాపణ లేదు. నీ ప్లేస్లో నేను ఉంటే నేను కూడా అదే చేసేవాడిని. అయినా కాని నేను నిన్ను ఒప్పించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు నన్ను క్షమించు, నేను నీకు నచ్చేలా ఉండటానికి ప్రయత్నిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.